ప్రజాపాలన సాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ బీజేపీలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నాయని, రైతులను రెచ్చగొట్టి తమ ప్రభుత్వాన్ని బద్నాం చేసే కుట్రలు సాగుతున్నాయని Adilabad assembly Congress party incharge Kandi Srinivasa Reddy అన్నారు. ఆదిలాబాద్లోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్లో మీడియాతో మాట్లాడుతూ విపక్షాల తీరుపై ఎండగట్టారు. పత్తి రైతులు ఒకే రకమైన రాశి ఆరు వందల యాభై తొమ్మిది రకం కొనుక్కోవడంతోనే విత్తన దుకాణాల వద్ద రద్దీ ఎక్కువైందని అన్నారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా వారిని క్యూ లైన్లో నిలబెడుతూ పోలీసులు తమ డ్యూటీ తాము చేస్తే లాఠీ చార్జీ చేశారని విపక్షాలు ఆరోపించడం సరికాదని అన్నారు.
మిత్రులందరికీ కూడా ఇంత షార్ట్ నోటీస్ లో వచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, కృతజ్ఞతలు. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రెస్ మీట్ కు హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఆ తర్వాత పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. పెద్దలందరికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి ప్రజాపాలన చేస్తా ఉంటే ఓర్చుకోలేని, కుట్రపూరితంగా ఓర్చుకోలేనటువంటి ప్రతిపక్షాలు బీజేపీ, బీఆర్ఎస్ కుమ్ముక్కై కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రజల మద్దతుని గండికొట్టడానికి ఓర్చుకోలేని తనంతో లేనివి ఉన్నట్టుగా నీచాతి నీచమైనటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తా ఉన్నాయి. ఆదిలాబాద్ లో రైతన్నల, అలాగే తెలంగాణలో రైతన్నల యొక్క మద్దతుతో ఒక గొప్ప ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. రైతన్నలందరూ ఆశీర్వాదం పెడితేనే కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి మెజార్టీతో, సంపూర్ణమైనటువంటి మెజార్టీతో తెలంగాణలో అధికారంలోకి రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నలభై శాతం ఓట్లను సాధించి అరవై ఐదు ఎమ్మెల్యే స్థానాలను సాధించి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ అంటేనే రైతుల పార్టీ. ఉచిత విద్యుత్తు రైతన్నలకు ఇచ్చింది, ఉచిత విద్యుత్ మీద పేటెంట్ కాంగ్రెస్ పార్టీది. రైతన్నలకు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ప్రాజెక్టులను కట్టి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఉదాహరణకు మత్తడి వాగు లాంటి ప్రాజెక్టు కేవలం రెండు సంవత్సరాల లోపలనే మత్తడి వాగు ప్రాజెక్టు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించింది. సాత్నాల ప్రాజెక్టు నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం, లక్ష్మీపూర్ రిజర్వాయర్ నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం, సోన్కాస్ ప్రాజెక్టు నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ బీఆర్ఎస్ చెనకా పోరాటాన్ని మొదలుపెట్టి వందల కోట్ల రూపాయలు దండుకొని బోన్ చేసింది, వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టింది తప్ప ఒక్క ఎకరాకు సాగునీరు అందేలేదు. ఈ బీజేపీ రైతులని రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులు దాని మీద ఉద్యమం చేస్తే ట్రాక్టర్లతో తొక్కించినటువంటిది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఢిల్లీలో రెండు సంవత్సరాలకు పైగా రైతులు ఉద్యమం ధర్నాలు చేస్తుంటే భయపడి తోకముడిచి క్షమాపణలు చెప్పి పారిపోయినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైతుల మీద ట్రాక్టర్లు ఎక్కించిండ్రు, రైతుల మీద బుల్డోజర్లు ఎక్కించిండ్రు, ఉక్కుపాదం మోపిండ్రు. ఈ బీజేపీ ప్రభుత్వమా? నరేంద్ర మోడీ రైతుల గురించి మాట్లాడాలి. ఇక్కడి రైతన్నలకు ఇంత ద్రోహం చేసినటువంటి పాయల్ శంకర్ బీజేపీ తరపున ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే రైతులకు మేలు చేయాల్సింది పోయి, సాయం చేయాల్సింది పోయి రైతన్నలని లేనిపోనివి చెప్పి రెచ్చగొట్టేటువంటి పద్ధతి ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు. మీ దిగజారుడు నీచ రాజకీయానికి ఇది పరాకాష్ట. ఎటువంటి లాఠీ చార్జ్ ఆదిలాబాద్లో జరగలేదు. రైతన్నల ఆశీర్వాదంతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు బదనాం చేయడానికి లాఠీ చార్జ్ జరిగిందని కేటీఆర్, హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు అరవడం, మొరగడం ఇది దేనికి సంకేతం? కేటీఆర్ గారు లాఠీ చార్జ్ జరగలేదని నిరూపితమైంది. మరి మీరు మా ఆదిలాబాద్కి వచ్చి ముక్కు భూమికి రాసి క్షమాపణలు చెప్తారా? హరీష్ రావు గారు ఆదిలాబాద్లో ఎటువంటి లాఠీ చార్జ్ జరగలేదనేది నిరూపితమైంది. మరి మీరు వచ్చి ఆదిలాబాద్లో ముక్కు భూమికి రాసి రైతులకు క్షమాపణ చెప్తారా? మీ ప్రభుత్వం చేసినటువంటి దాష్టీకాలు, మీ ఎమ్మెల్యే జోగు రామన్న వందల కోట్లు చనక కొరాట బ్యారేజ్ నిర్మాణంలో పైసలు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్తో సహా దోచుకున్నాడని రైతులందరూ ఆరోపిస్తా ఉన్నారు. జీన్ ప్యాంట్లు వేసుకున్న వాళ్ళు కూడా రైతులే అని రైతుల్ని అవమానించినటువంటి చరిత్ర మీ ఎమ్మెల్యే జోగు రామన్నది. మరి గత మాజీ ఎమ్మెల్యేగా ఉండి మూడు సార్లు ఉండి చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించడం జరిగింది. మరి పాయల్ శంకర్ గారు, మీరు ఆగ్రో డీలర్స్ తో సమావేశం పెట్టడం, అది కూడా రాత్రిపూట, మరి ఆ సమావేశాన్ని రైతులందరూ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఈ ఆగ్రో డీలర్ల దగ్గర డబ్బులు వసూలు చేసేటువంటి వసూలు రాజా అవతారం ఎత్తిండు. ఆగ్రో డీలర్లతో కుమ్ముక్కై మరి పాయల్ శంకర్ గారు మీరు ఎన్ని డబ్బులు ఆగ్రో డీలర్లని వసూలు చేయడానికి సిద్ధమైందో ప్రజలకు సమాధానం చెప్పాల్సిందిగా రైతన్నలు అడుగుతా ఉన్నారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీరు రైతుల్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తే రైతులు మీకు బుద్ధి చెప్తారు పాయల్ శంకర్ గారు. అసలు సమస్య ఏంటంటే అత్యధిక మంది రైతులు ఒకే రకమైనటువంటి విత్తనాన్ని అడగడం వల్ల యాభై ఐదు రకాల యాభై ఐదు కంపెనీలకు సంబంధించినటువంటి విత్తన కంపెనీలకు సంబంధించినటువంటి అత్యంత నాణ్యమైనటువంటి విత్తనాలు ఉన్నాయి. కానీ రైతులు వాళ్ళ సెంటిమెంట్ కానీ వాళ్ళ మౌత్ టాక్ కానీ ఒకళ్ళకొకళ్ళు చర్చించుకోవడం కానీ వాళ్ళు ఏంటంటే విత్తన ప్యాకెట్లు ఒకే company Rashi six five nine company యొక్క విత్తనాల్ని అడగడం జరుగుతూ ఉంది. మేము వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా రాశి సిక్స్ ఫైవ్ నైన్ విత్తనాలు తప్పకుండా ఆదిలాబాద్కి అదనంగా పంపించడానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అంగీకరించడం జరిగింది. అట్లనే రైతన్నలందరూ కూడా ఒక పది నుంచి పన్నెండు రకాల నాణ్యమైనటువంటి బ్రాండెడ్ విత్తనాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరు కన్సిడర్ చేయాల్సిందిగా, మీరు తీసుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ కూడా రికమెండేషన్ చేస్తా ఉన్నది. రాశి మ్యాజిక్ కానీ, మోక్ష కానీ, ప్రదీప్ సీడ్స్ కానీ, జంగి కానీ, ఇలా అనేక రకాలైనటువంటి హైబ్రిడ్ రకాల వంగడాలు విత్తనాలు ఉన్నాయి. వ్యవసాయ శాఖ సూచన ప్రకారం రైతులు నీళ్ల సౌకర్యం లేని వాళ్ళు చెలకలల్ల అంటే ఎర్ర నేలలో పండించే వాళ్ళు మధ్యస్థాయి కాయలు అంటే పెద్ద కాయలు కాకుండా మధ్యస్థాయి కాయలు కాసేటువంటి హైబ్రిడ్ వంగడాల్ని ఎంపిక చేసుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ కోరుతా ఉన్నది. అట్లనే నీళ్ల సౌకర్యం ఉన్న వాళ్ళు, నల్లరేగడి భూములు ఉన్న వాళ్ళు పెద్ద స్థాయి పెద్ద కాయలు కాసేటువంటి హైబ్రిడ్ వంగడాల్ని ఎంపిక చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నారు.
దయచేసి రైతులు ఎంతో ఓపికగా వారి వారి స్థానాలలో నిలబడి పాపం చక్కగా క్రమశిక్షణగా విత్తన ప్యాకెట్లను తీసుకుంటా ఉన్నారు. ఇంకా అదనపు విత్తనాల్ని కూడా ప్రభుత్వం నుంచి కోరడం జరిగింది. మొన్న రైతులందరినీ కూడా కొంతమంది లైన్లో ఉన్న వారి కంటే ముందు ముందుకు తోయడం వల్ల ఆ క్యూని కంట్రోల్ చేసేటువంటి భాగంలో వరుస అందరు రైతుల్ని వరుసలో నిలబెట్టాలన్నటువంటి చేసినటువంటి పోలీసుల ప్రయత్నం, పోలీస్ సోదరుల్ని చాలా చక్కగా ఎటువంటి శాంతి భద్రతలు తలెత్తకుండా లా అండ్ ఆర్డర్ని చక్కగా రైతులందరినీ కూడా అందరికీ కూడా ప్రతి పాస్బుక్ మీద విత్తన ప్యాకెట్లు అందే విధంగా కోఆపరేట్ చేసినటువంటి పోలీసు సోదరులందరినీ కూడా యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అభినందిస్తా ఉన్నాం. మరిన్ని అదనపు విత్తన ప్యాకెట్లని సమకూర్చేటువంటి బాధ్యత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా ఇంకా లక్ష పైగా ఇంకా లక్షకు పైగా రాశి ఆరు వందల యాభై తొమ్మిది ఈ విత్తనాల్ని అందుబాటులోకి తీసుకురావడానికి వ్యవసాయ శాఖ అనుమతించింది, అంటే అంగీకరించడం జరిగింది. తప్పకుండా కొత్త స్టాక్ రాబోతా ఉంది. రైతులు ఎవరు కూడా తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కూడా చక్కగా ఈ ఈ ఈ సాల్లో వర్షాలు మంచిగా పడాలని, పంటలు బాగా పండాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఆ భగవంతుని ప్రార్థించడం జరుగుతూ ఉన్నది. ఇంకా మీరు ఎటువంటి ఇబ్బందులున్నా కూడా మా దృష్టికి తీసుకురండి. అదనపు ప్యాకెట్లకు తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తాం. పోలీసు సోదరుల్ని, వ్యవసాయ శాఖ అధికారుల్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ చిన్న నకిలీ విత్తనాలు సరఫరా చేసేటువంటి వ్యక్తి దొరికినా కూడా వెంటనే పీడీ యాక్టులు పెట్టి బొక్కలు వేయండి అని రేవంత్ రెడ్డి నుంచి స్పష్టమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆదేశాలున్నాయి. ఎంత పెద్దవారైనా వదిలిపెట్టద్దు, జైల్లో వేసి చిప్పకూడు వినిపించాలని మేము వ్యవసాయ శాఖ అధికారిని, పోలీస్ శాఖని కోరుతా ఉన్నాం. ఎక్కడ కోరి ఏ నకిలీ విత్తనాలకు సంబంధించిన, నకిలీ ఎరువులకు సంబంధించిన, నకిలీ మందులకు, పిచికారీ చేసేటువంటి మందులకు, స్ప్రే చేసేటువంటి మందులకు, పెస్టిసైడ్స్ కానీ ఏ చిన్న నకిలీ వ్యక్తులు దొరికినా కూడా పీడీ యాక్టులు పెట్టి బొక్కలు వేసి జైల్లో వేసి చిప్పకూడు విడిపియాలా, అయితేనే బుద్ధి వస్తుంది. పోలీసు శాఖ, వ్యవసాయ శాఖ చాలా అప్రమత్తంగా ఉండాలా, ముఖ్యంగా ఈ సమయంలోనే అప్రమత్తంగా ఉండాలని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం జీరో టాలరెన్స్, ఎటువంటి విషయాలలో ఉపేక్షించేది లేదు. జీరో టాలరెన్స్ పాలసీ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వంది. పీడీ యాక్టులు పెట్టి ఉక్కు పాదంతో నకిలీ విత్తనాల్ని, నకిలీ ఎరువుల్ని, నకిలీ పెస్టిసైడ్స్ ని అణిచివేయాలని పోలీస్ సోదరులని, వ్యవసాయ శాఖ అధికారుల్ని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఇక మరొక విషయానికి వస్తే, అక్రమంగా ఇసుక ఇసుక వ్యాపారం చేస్తున్నటువంటి ఈరోజు పాయల్ శంకర్ గారి కొడుకు పాయల్ శరత్ గారు అలియాస్ బన్నీ, అట్లానే జోగు మహేందర్ గారి కొడుకు జోగు రామన్న గారి కొడుకు జోగు మహేందర్ గారు, వీళ్ళిద్దరూ ఒకటే అని నేను పదే పదే చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఇసుక దందా చేస్తున్నారు పెనుగంగా పారివాహక ప్రాంతంలో. దయచేసి మైనింగ్ అధికారులు పోలీసులతో కోఆర్డినేషన్ చేసుకొని ఈ ఇసుక అక్రమంగా ఇసుక తరలించేటువంటి వ్యక్తుల్ని ఉక్కు పాదాలతో అణిచివేయాల్సిందిగా, ఎవరైతే శాండ్ మాఫియా ఉన్నదో, కోట్లాది రూపాయల్ని కొల్లగొట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో వాళ్ళ మీద ఉక్కు పాదం మోపాలా అని మైనింగ్ డిపార్ట్మెంట్ ని, పోలీస్ సోదరుల్ని కోరుతా ఉన్నాం. మళ్ళీ పాయల్ శంకర్ గారు, మీ కొడుకు జోగు రామన్న గారు, మీ కొడుకు, మీ ఇద్దరు కొడుకులు ఆదిలాబాద్లో ఇసుక విషయంలో కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారని ప్రజలంతా చర్చించుకుంటున్నారు. వెంటనే ఇసుక అక్రమ రవాణాని ఆక అరికట్టాలని మేము ప్రభుత్వ యంత్రాంగాన్ని స్వచ్ఛందంగా, ప్రభుత్వం సుమోటోగా దీని మీద ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే గుట్కా అనేది బంద్ అయింది. రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం కోసం గుట్కాను బ్యాన్ చేయడం జరిగింది. మేము పోలీస్ సోదరుల్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇంకా అక్రమంగా ఎక్కడైనా గుట్కా చలామణి అయితే ఆ గుట్కాని, గుట్కా వ్యాపారం చేసే వాళ్ళని ఉక్కు పాదంతో అణిచేయాల్సిందిగా, గుట్కా నేర సామ్రాజ్యాన్ని కట్టడి చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటు అక్రమ ఇసుక వ్యాపారంలో కానీ, ఇటు గుట్కా వ్యాపారంలో కానీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారి కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారి కొడుకు, పాయల్ శంకర్ గారి అల్లుడు, జోగు రామన్న గారి ఇద్దరు కొడుకులు, ఇట్లా ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వీళ్ళిద్దరు కలిసి ఈ గుట్కాని, ఈ ఇసుక శాండ్, ల్యాండ్, వైను, మైను ఇటువంటి అన్ని అక్రమాల వ్యాపార పుట్ట ఖచ్చితంగా ఆదిలాబాద్ ప్రజలు ఆధారాలతో సహా బద్దలు కొట్టబోతా ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు దీనిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఉన్నా, ఈ అక్రమ వ్యాపారాలు నడిపించేటువంటి ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారున్నా, వాళ్ళ కొడుకున్నా, లేదా మాజీ ఎమ్మెల్యే జోగు రామన్న గారున్నా, వాళ్ళ కొడుకున్నా కూడా ఎవరిని ఉపేక్షించకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు సోదరుల్ని కోరుతా ఉన్నాం. అలాగే పాయల్ శంకర్ గారు ఆయన తొత్తులతో సోషల్ మీడియాలో రకరకాలుగా నా మీద దుష్ప్రచారం చేపిస్తడం జరుగుతూ ఉన్నది. పాయల్ శంకర్ గారు నీచమైనటువంటి వ్యక్తిత్వాన్ని కించపరిచేటువంటి పోస్టులు పెట్టడం జరిగింది. నేను రాజకీయ ఆరోపణలు చేస్తే నీ జోకర్లతో, అదొకడు ఉన్నాడు అడ్వకేట్, జోకర్ కంటే హీనవాడు, ఆ జోకర్లతోని, దాన్ని అందరు జోకర్ అంటారు ఆదిలాబాద్, అటువంటి జోకర్లతోని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టిస్తే, నీ తాబేదారులతో ప్రెస్ మీట్లు పెట్టిస్తే నాకు వచ్చిన నష్టమేం లేదు, పాయల్ శంకర్ నష్టపోయేది నువ్వే. ఇంకేమంటారు పాయల్ శంకర్, కంది శ్రీనివాసరెడ్డి విగ్గు రా చూపిస్తా, జర్నలిస్టులు అందరూ తీసుకుపోయి చూపిస్తా, ఒకవేళ నాకు విగ్గు రాకపోతే పాయల్ శంకర్ నువ్వు పాయల్ శంకర్ గోడ గుండు కొట్టించుకొని, గుండుకు పాయల్ శంకర్ గుండుకు సున్నం వేసుకొని, పాయల్ శంకర్ సున్నం వేసుకున్న గుండుతో గాడి వాళ్ళ ఊరేగుతావా పాయల్ శంకర్? ధైర్యం ఉన్నదా? మరి నీ వాళ్ళతోని కంది శ్రీనివాసరెడ్డి విగ్గు నీ నువ్వు నీకు ప్రజలు ఎందుకు ఇచ్చిండ్రు? నువ్వు ఏం మాట్లాడిపిస్తున్నావు, ఏం పోస్టులు పెట్టిస్తున్నావు? నీ నీచమైనటువంటి దిగజారుడు రాజకీయాలు ఆపేసి నీ తాబేదారులు ఎంత కిందికైనా దిగజారి వ్యవహరించవచ్చు, కానీ మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యతతో మెలిగితే బాగుంటది. ఇట్లాంటి వ్యక్తిగత ఆరోపణలు చేస్తే ఎక్కడికైనా సిద్ధం. మీ ఇంటికి ఇప్పుడే ఒక మంగళ సోదరుని పట్టుకుని వస్తా, నేను జర్నలిస్టులందరినీ పట్టుకుని వస్తా, కమిషనర్ విగ్గు కాదని చెప్తే కనుక నువ్వు గుండు గీసుకొని గాడి మీద ఊరేగడానికి సిద్ధంగా పాయల్ శంకర్. ఏమన్నా తెలియ అకలున్నా నీకు దిమాకున్నా పాయల్ శంకర్? నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం పోస్టులు పెట్టిస్తున్నావు?
ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఒక ల్యాండ్ గ్రాబర్ ఆరోపణలు ఉన్నా, నువ్వు ఒక ల్యాండ్ మాఫియా డాన్, ఒక మైనింగ్ మాఫియా డాన్ అని పాయల్ శంకర్కి పేరున్నా కూడా ప్రజలు ఏదో మూడు సార్లు ఓడిపోయినావని నీకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు సేవ చేసి పేరు తెచ్చుకో. అంతేగాని ఏ సమస్య లేని సమస్యని మసిపూసి మారేడుకాయ చేస్తే కనుక ఇక్కడ ఎవ్వరు కూడా చేతులు ముడుచుకొని సిద్ధంగా లేరు. నీ పాపం పండుతుంది, నీ అవినీతి అక్రమాలు, నువ్వు నువ్వు అక్రమంగా చేస్తున్నటువంటి కబ్జాల భూములు, నువ్వు ఎక్కడెక్కడ షెడ్లు వేసినావో, ఎక్కడెక్కడ నీ అల్లుడిని కాపలాగా పెట్టినావో, ఎక్కడెక్కడ నీ కొడుకుని కాపలాగా పెట్టినావో పాయల్ శంకర్, నీ అక్రమాల షెడ్లు, నీ అక్రమాల పాపాల పుట్ట బద్దలైతాయి. ఆ రోజు ఆదిలాబాద్ ప్రజలు నిన్ను ఆదిలాబాద్ నుంచి తరిమి కొట్టడం ఖాయం. కాబట్టి నీ అనుచరుల్ని నోరు అదుపులో పెట్టుకోమని పాయల్ శంకర్, లేదంటే కనుక తగిన మూల్యం నువ్వే చెల్లిస్తావు. నీ కొడుకులు, నీ కొడుకు, నీ అల్లుడు, నీ కుటుంబం చేసేటువంటి అన్ని అక్రమాలు ఆదిలాబాద్ ప్రజలకు తెలుసు. నువ్వు ఈ కేవలం ఈ ఐదు నెలల కాలంలో మూడు వందల కోట్ల భూమిని కబ్జా చేసినావని, మూడు వందల కోట్ల భూమిని కబ్జా చేసినావని ఆదిలాబాద్ ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. నీ మూడు వందల కోట్ల పాపాల పుట్ట, నువ్వు భవిష్యత్తులో ఏమేం భూములు కబ్జా చేయాలనుకుంటున్నావో, ఏ ఏ ట్రస్ట్ భూముల్ని కబ్జా చేయాలనుకుంటున్నావో, ఏ ఏ సర్వే నంబర్ల ఏ భూముల్ని కబ్జా చేయాలనుకుంటున్నావో అక్రమాల చిట్ట ఆదిలాబాద్ ప్రజల చేతులలో ఉన్నది. తప్పకుండా అవసరమైన సందర్భంలో వాటిని బయట పెడతాం. నిన్ను తప్పకుండా రాజకీయ సమాధి ఆదిలాబాద్ ప్రజలే నీకు గోరి కడతారు పాయల్ శంకర్, గుర్తుపెట్టుకో. నువ్వు one time M L A, single time M L A గుర్తుపెట్టుకో. నీకు ఇంకొకసారి నీకు ఎమ్మెల్యే యోగ్యం లేదు. ఎందుకంటే ఐదు నెలలలోనే నీ అత్యాశ, నీ గ్రీడీనెస్, డబ్బు పట్ల నీకున్నటువంటి ప్రేతాత్మ, నీకున్నటువంటి భయంకరమైనటువంటి పిపాస, డబ్బు మీద ఉన్నటువంటి ఆ కోరిక ఈ ఐదు నెలల మూడు వందల కోట్లు నువ్వు సంపాదించడమని ప్రజలందరూ ఆరోపణలు ఇస్తా ఉంటే వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఈ రైతుల డ్రామా ఆడుతా ఉన్నావు పాయల్ శంకర్. ఖబర్దార్, పిచ్చి ప్రేలాపనాలు చేస్తే కనుక ఆదిలాబాద్ ప్రజలు తరిమి కొడతారు బిడ్డ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.